ప్రాపర్టీ రైట్స్ భార్య పేరు మీద ఆస్తులు కొనేవారు జాగ్రత్త. హైకోర్టు సంచలన తీర్పు. భార్య పేరుపై ప్రాపర్టీలు కొంటే చాలు అన్న ఆలోచన ఇక కాదు. Property rights 2025 wife name assets ruling. భారతదేశంలో మహిళల పేరుపై ఆస్తులు కొనుగోలు చేయడం వల్ల స్టాంప్ డ్యూటీలో తగ్గింపు, పన్నులలో మినహాయింపు లభించేది. అయితే అలహాబాద్ హైకోర్టు తీసుకున్న తాజా సంచలన తీర్పు ఈ ట్రెండ్ను పూర్తిగా షేక్ చేసింది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పటివరకు పలు రాష్ట్రాల్లో 1% నుంచి 2% వరకు స్టాంప్ డ్యూటీలో తగ్గింపు ఉండటంతో చాలా మంది భర్తలు తాము సంపాదించిన డబ్బుతో భార్యల పేరుపై భూములు, ఇల్లు, బంగారం, కార్లు వంటివి కొనుగోలు చేస్తున్నారు. కానీ ఈ ఆస్తులు భార్య స్వంత ఆదాయంతో కాకుండా, భర్త ఆదాయంతో తీసుకున్నట్లయితే, ఇకపై అవి ఆమె వ్యక్తిగత ఆస్తులుగా పరిగణించబడవు. ప్రాపర్టీ రైట్స్ 2025 హైలైట్స్. అంశం వివరణ. తీర్పు వెలువడిన కోర్టు అలహాబాద్ హైకోర్టు. తీర్పు సంవత్సరం 2025. ఆస్తి పేరుపై ఎవరు ఉండాలి? భార్య పేరు, కానీ ఆమె స్వంత డబ్బుతో కొనుగోలు చేసినట్లయితే మాత్రమే. సెక్షన్ ఆధారం ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 114. ముఖ్య వ్యాఖ్య: భార్య ఆదాయ వనరు లేకపోతే ఆస్తి కుటుంబ ఆస్తిగా పరిగణించాలి. హక్కుల పరిమితి: భార్యకు అమ్మే హక్కు లేకుండా, పిల్లలకు, ఇతర వారసులకు హక్కు. హైకోర్టు కీలక వ్యాఖ్యలు, మీకు ఏం తెలుసుకోవాలి? అలహాబాద్ హైకోర్టులో సౌరభ్ గుప్తా అనే వ్యక్తి దాఖలు చేసిన కేసులో ఈ సంచలన తీర్పు వెలువడింది. ఆయన తండ్రి సంపాదించిన ఆస్తి తల్లి పేరుపై ఉంది. అయితే తల్లి ఆ ఆస్తిని మూడో వ్యక్తికి బదిలీ చేయాలని చూస్తుండడంతో ఆయన కోర్టును ఆశ్రయించారు. కోర్టు తేల్చి చెప్పింది. భార్యకు ఆదాయ వనరు లేకపోతే, ఆమె పేరు మీద ఉన్న ఆస్తి వ్యక్తిగతంగా ఆమెకు చెందదు. ఆస్తిని అమ్మే, బదిలీ చేసే హక్కు ఆమెకు లేదు. భర్త సంపాదించిన డబ్బుతో భార్య పేరు మీద ఉన్న ఆస్తులు కుటుంబ ఆస్తులు అవుతాయి. భర్త మరణించిన తర్వాతే భార్యకు హిందూ వారసత్వ చట్టం 1956 ప్రకారం హక్కులు కలుగుతాయి. ఎందుకు ఇది మీకు ముఖ్యమయ్యింది? మీరు కూడా భార్య పేరు మీద ప్రాపర్టీలు కొనుగోలు చేస్తే, ఈ నిర్ణయం వల్ల పిల్లలకు, ఇతర వారసులకు కూడా ఆస్తిపై హక్కు ఉంటుంది. అంతేకాదు, ఎలాంటి నిబంధనలు లేకుండా ఆస్తిని అమ్మడం భార్యకి సాధ్యం కాదు. ఇది భవిష్యత్తులో పెద్ద లీగల్ ఇష్యూకు దారి తీసే ప్రమాదం ఉంది. సరైన పత్రాలు, ప్రమాణాలు ఉండాలి. ప్రాపర్టీ రైట్స్ 2025 ప్రకారం, మీరు మీ భార్య పేరు మీద ప్రాపర్టీ కొనుగోలు చేస్తుంటే, ఈ వివరాలు తప్పకుండా నమోదు చేయండి. ఆస్తి కొనుగోలు సమయంలో భార్య ఆదాయ వనరు ఉన్నట్లు రుజువు. తన పేరుపై తీసుకున్న లోన్ లేదా ఆదాయ పత్రాలు. ఆస్తి ధన వనరులపై స్పష్టత. అవి లేకపోతే, భవిష్యత్లో పిల్లలు లేదా ఇతర కుటుంబ సభ్యులు ఆ ఆస్తిపై లీగల్ క్లెయిమ్ చేసేందుకు ముందుకు వస్తారు. మెమో తుది మాట. స్టాంప్ డ్యూటీ తగ్గింపు కోసం భార్య పేరు మీద ఆస్తులు రిజిస్టర్ చేయడం ఓ మంచే. కానీ ప్రాపర్టీ రైట్స్ 2025 ప్రకారం, అది సరైన పత్రాలు లేకుండా చేస్తే, భవిష్యత్లో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి.
కనుక కొనుగోలు సమయంలోనే అన్ని లీగల్ పత్రాలు సిద్ధంగా ఉంచండి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.